ఉదయగిరి ప్రజలంటే, లేదంటే అది నా బాడీలోనే కలిగిందో తెలియదు. ఏ కార్యక్రమం చేయాలన్నా ఉదయగిరి నుంచే మొదలు పెట్టాలనేది. ఉదయగిరి ప్రజలు కూడా అటువంటి వాళ్ళే. ఈరోజు మీకు మీ ఎమ్మెల్యే సురేష్ ఉన్నారు. సురేష్ నా సొంత బ్రదర్ లాగానే నేను ట్రీట్ చేసుకుంటా. నా మనసులో నేను అనుకుంటా, ఆయన అనుకోకపోయినా నేనైతే అనుకుంటుంటా నాకు ఆ స్వతంత్రం ఉంది అని. సో ఏదున్నా ఫోన్ చేసి చెప్తుంటా ఇది ఫలాంది అని కూడా. సో ఈరోజు ఈ కార్యక్రమానికి ఆయన అండదండలు లేనిదే ఈ గ్రామం ఎంచుకోవడం, వరికుంటపాడు మండలం రామాపురం ఇద్దరు మధు నాగేంద్ర వీళ్ళు కూడా వాళ్ళ సపోర్ట్ లేనిదే కూడా, లోకల్ లీడర్ సపోర్ట్ లేనిదే కూడా ఇది ముందుకు పోదు. అటువంటిది వాళ్ళు శ్రద్ధ తీసుకొని ఈ కార్యక్రమం ఇక్కడి నుంచే స్టార్ట్ చేయండి అని దాదాపు ఒక నెల నుంచి ఇది ప్రోగ్రాం జరుగుతూ ఉంది. దానికి ఫైనల్గా రామాపురమే డిసైడ్ చేసుకొని ఇక్కడికి రావడం. ఇది కంటే అన్నిటికంటే ముఖ్యమైనది మా డాక్టరు. ఆయన ఆప్తాలమాలజిస్ట్ అంటే కంటి డాక్టర్. ఇక్కడ నేను ఇందాక చెప్పినట్టు ఒక పల్లిలో గుడి ఓపెనింగ్కి వచ్చిన్నా, అక్కడ వచ్చింది ఈ సమస్య. ఒక పెద్ద ఆయన వచ్చి కృష్ణప్రసాద్ గారు వాళ్ళ ఫాదర్ కూడా కంటి డాక్టరే, చాలా పేరు గల్లోళ్ళు నెల్లూరులో. ఆయన దగ్గర పోయి కూర్చొని ఇటుంది పరిస్థితి సార్, ఏం చేయాలా ఎటు చేయాలా అని ఆయన సలహా మేరకే ఆ బస్ తయారు చేయించడం, ఆ ఎక్విప్మెంట్ సరే దాన్ని పర్సనల్గా ఇంట్రెస్ట్ తీసుకొని ఆయన పాపం ఆయన ప్రాక్టీస్ వదులుకొని నా కోసరంగా దాదాపు నా కోసం ఈ మధ్య కాలంలో ఒక 2 నెలల నుంచి ఆయన టైము ఆయన ప్రాక్టీస్ వదులుకోవడం, నా పనుల మీద మద్రాస్ పోవడం కానీ ఇంకో దగ్గర నుంచి కానీ ఆ ఎక్విప్మెంట్ తెప్పించడం, ఆ బస్సు తయారు చేయించడం, ఆ కొలతలు కానీ ప్రతిదీ కూడా ఆయన ఇంట్రెస్ట్ తీసుకొని ఈరోజు మనం ముందుకు తీసుకొచ్చాడు. సో ఆయనకి కూడా స్పెషల్గా నేను ధన్యవాదాలు చెప్పాను. ఎందుకంటే ఇటువంటి వాళ్ళు వీళ్ళు లేనిదే మనం చేయలేము కూడా. ఇతనిది కూడా ఎట్లుంటుందంటే డాక్టర్ది ఒక రూపాయి ఇచ్చినా తీసుకుంటాడు, ఈకిపోయినా వదిలేస్తాడు పేషెంట్స్ని, ఆ రకమైన డాక్టర్. సో దాంతో మా శంకరు, వాటర్ ప్లాంట్ శంకర్ మీ అందరికీ తెలిసి ఉంటుంది ఉదయగిరిలో కూడా, అతను సో అండ్ సో ఉన్నాడు సార్ బెస్ట్ మనకి, మనం ఆ డాక్టర్ దగ్గర పోయి అడిగి చూస్తాము, ఆయన కానీ ఒప్పుకున్నా అంటే మన ప్రాజెక్ట్ సక్సెస్ చేయవచ్చు. నెక్స్ట్ అది అయిపోయింది, మాట్లాడడం చేయడం అన్నీ కూడా సెట్ చేసి టెక్నీషియన్స్ని మొత్తం అంతా డాక్టరే సెలెక్ట్ చేయడం, ఈరోజు మీ ముందుకు రావడం. వీపీఆర్ నేత్ర అనేది కళ్ళు అనేది చాలా ముఖ్యం మనకి.
కళ్ళని మనం జాగ్రత్తగా చూసుకోకపోతే ఇబ్బందులు పడతాం. పవర్ ఉన్నప్పుడు ఆ పవర్కి గ్లాస్ లేకపోయినా ఆ కళ్ళు చిన్నగా మనకి కనపడకుండా వస్తాయి. పల్లెల్లో ఏమనుకుంటారంటే ఇది ఏముందిలేండి అని జరిగిపోతూ ఉంటుంది అని అనుకుంటారు. కానీ ఇది ముఖ్యమైన కార్యక్రమం. ఖచ్చితంగా మీ అందరికీ చెప్పేది, కళ్ళు అనేది చూపించుకోవాలా. ఒంట్లో కళ్ళు అనేది చాలా ముఖ్యం కూడా మనకి ప్రతి ఒక్కరికి కూడా. ఇట్టే నేను మన ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారిని తీసుకోండి, ఆయన సొంత బిడ్డల్లాగా రాష్ట్రం అంతా ఆయన సొంత బిడ్డల్లాగా చూస్తున్నాడు. ఈరోజు మీ అందరూ ఇప్పుడు కూడా ఒక చెక్ ఇవ్వబోతున్నాడు, సీఎం రిలీఫ్ ఫండ్. మీ అందరికీ చెప్పాలి ఒకటి, దాదాపు ఆయన వచ్చిన తర్వాత, మనం వచ్చిన తర్వాత పవర్లోకి ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో సీఎం రిలీఫ్ ఫండ్ కింద దాదాపు నాకు తెలిసి 5-6 కోట్లు ఒక్కొక్క ఎమ్మెల్యేకి ఇచ్చున్నారు. ఇవన్నీ కూడా ఆయన మనసులో మనము దీన్ని ముందుకు తీసుకుపోయి వాళ్ళ ఆయన సొంత బిడ్డలాగా అనుకోకపోతే ఎవరు కూడా ఇవ్వలేరు. మనకుండే ఆర్థిక పరిస్థితుల్లో దీనికి ప్రాధాన్యత ఇస్తున్నాడు. మీరు ఎవరైనా కానీ ఒక సీఎం రిలీఫ్ ఫండ్ అని చెప్పి వచ్చి మా ముందు కానీ పెడితే మీ ఎమ్మెల్యే గారి దగ్గర కానీ, నా దగ్గర కానీ, మా ఎమ్మెల్యే కోవూరు దగ్గర కానీ, ఎవరి దగ్గర పెట్టినా మీ రిలీఫ్ అయితే చెక్ అయితే వస్తుంది. ఎట్లా వస్తుంది? వస్తుందంటే మన పెద్ద ఆయన ముఖ్యమంత్రులు సొంత బిడ్డలాగానే ఆయన మనసులో అది పడింది కాబట్టి అవి అయితే ఎక్కడ ఆగకుండా ఆయన ఎంత బిజీ షెడ్యూల్లో ఉన్నా అవి అయితే సంతకాలు పెట్టి ముందుకు పంపించేస్తున్నారు. సో ఇవన్నీ కూడా మనసులో ఉన్నాయి నాకు. ఒక పెద్ద ఆయన ముఖ్యమంత్రులు, రాష్ట్రానికి ముఖ్యమంత్రులు ఎంత పెద్ద ఎత్తున చేస్తున్నాడు, ఎంత మందికి సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తున్నారు. మనం చేసేది ఇవన్నీ చూసి మనం కూడా ఏదో ఒకటి చేయాలని మనం చేసేది చిన్నదైనా దీన్ని మనం ముందు జిల్లా మొత్తం కూడా ఇది ఈ కార్యక్రమం నడపాలని ఈరోజు ట్రైసైకిల్స్ ఇచ్చాం, జిల్లా మొత్తం ఇచ్చాం. ఇప్పుడు కూడా ఎవరన్నా వచ్చి మేము ఆ రోజు రాలేదు సార్ అంటే ఏ జిల్లా అసెంబ్లీ సెగ్మెంట్ అయినా ఇస్తున్నాం. ఎందుకు ఇస్తున్నాం అంటే ఆ రోజు వాళ్ళు రాలేకపోయినా ఇస్తున్నాం. ఇప్పుడు కూడా ఒకరికి ఇచ్చాం, ఆ రోజు రాలేదని చెప్పి ఇప్పుడే ఒక సైకిల్ ఇచ్చాం. సో అట్లా ఏది తీసుకున్నా మనము పర్ఫెక్ట్గా చేయాలనే ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమం పెట్టిన రోజు నుంచి కూడా మనం దాన్ని మనసు పూర్తిగా ఇది చేయాలా ఈ కార్యక్రమం అనేది అనే లక్షణంతో నేను ముందుకు తీసుకుపోతున్నాను. మీ అందరినీ ఇంకా అంతకంటే ఎక్కువ మాట్లాడలేను. మా ఇప్పుడు కోవూరు ఎమ్మెల్యే మాట్లాడింది ఆ లెవెల్లో నేను మాట్లాడలేను, ఎందుకంటే అది వేరే లెవెల్ ఆఫ్ ఇది. నేను చెప్పేది ఒకటే, ప్రతి ఒక్కరిని కూడా ఈ విపిఆర్ నేత్ర అనే దాన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సపోర్ట్ చేసి, ఒక పార్టీ అని అనుకోకుండా ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేసి కళ్ళు అనేది చెక్ చేయించుకొని ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయండి.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు Medicover cancer institute, Chintareddypalem, Nellore.